చాలామందికి జీవితంలో సినిమా ఒక భాగం. ఒత్తిడి నుంచి బయటపడేసే టానిక్ అది. కానీ కొందరికి అదే లోకం. ఒక్క ఛాన్స్ కోసం కెరీర్ వదులుకునేందుకు వెనకాడారు. అలాంటి ఇష్టంతోనే దర్శకుడిగా తన పేరును సిల్వర్ స్క్రీన్పై చూసుకోవాలని కలలుగన్నాడా కుర్రాడు. తొలి షార్ట్ ఫిలింతోనే ప్రముఖుల ప్రశంసలు, అంతర్జాతీయ అవార్డులు సొంతం చేసుకున్నాడు. కోరుకున్నట్టే సినీ రంగంలో తనదైన ముద్ర వేస్తూ ముందుకు సాగుతున్న యువ దర్శకుడి కథ ఇది.
ఉద్యోగం, వ్యాపారం, ఆటలు, కళలు ఇలా ఎంచుకున్న ప్రతి రంగంలో ఆకాశమే హద్దుగా సాగుతున్నారు నేటి తరం. డిజిటల్ వరల్డ్లో సొంతంగా అవకాశాలు సృష్టించుకుంటూ సక్సెస్ అవుతున్నారు. చిన్నప్పటి నుంచే సినిమాపై మనసు పారేసుకున్న ఈ యువకుడు అంతే. ఉద్యోగం వదులుకుని మరీ దర్శకుడిగా నిరూపించుకోవాలని ముందడుగు వేశాడు. మొదటి షార్ట్ ఫిల్మ్తోనే అంతర్జాతీయ అవార్డులు, సినీ రంగంలో అవకాశాలు అందుకున్నాడు. పండిత్ విజయ్ కుమార్ది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్. స్థానికంగానే బీటెక్ వరకు చదువుకున్నాడు. చిన్నతనం నుంచే సినిమాపై ఇష్టం పెంచుకున్నాడు. ఏదో ఒక రోజు సినిమా డైరెక్టర్ అవుతానని ఇంట్లో అందరితో చెబుతూ ఉండేవాడు. ఇంజనీరింగ్ తర్వాత మంచి జాబ్ రావడంతో వదులుకోలేకపోయాడు. ఇష్టానికి వ్యతిరేకంగా ఎక్కువ రోజులు ఉద్యోగం చేయలేకపోయాడు విజయ్. ఇంట్లో వాళ్లని ఒప్పించి ఫిల్మ్ మేకింగ్లో అనుభవం సంపాదించాడు. సమాజంలో బాలికల చదువు ఆవశ్యకతపై 2018లో స్నేహితులు, స్థానికుల సహకారంతో మైనా అనే లఘుచిత్రం రూపొందించాడు. అందరికీ విద్య, అందరి బాధ్యత అనే నినాదంతో తీసిన ఈ షార్ట్ ఫిల్మ్ జాతీయ, అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శనకు ఎంపికైంది.
సినిమాలంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఉండేది. అంటే నాకు స్టోరీ చెప్పడం చాలా ఇష్టం, తీయడం యాక్చువల్లీ కెమెరా, చిన్న కెమెరా ఉంటే చిన్న కెమెరాతో విజువల్ తీయడం అనేది చాలా చిన్నప్పటి నుంచి అది ఒక ఇంట్రెస్టింగ్ ఉండేది. ఆఫ్టర్ బీటెక్ తర్వాత జాబ్ చేశాను. సో అదంతా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించలేదు జాబ్. నా దగ్గర ఇంకో టాలెంట్ ఉంది కదా, సినిమాలు తీయడం కానీ, నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. సో డ్యాన్స్ బాగా చేస్తుండే. సో అటు నుంచి నాకు ఇటు సినిమా ఇండస్ట్రీకి అట్రాక్ట్ అయిపోయి అటు వెళ్ళిపోయాను. 2014 నుంచి 2017 వరకు అంటే రవీంద్ర భారతిలో శనివారం అని చెప్పేసి, సండే సినిమా అని చెప్పేసి, సో అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అవి అవుతుండే. సో అది అక్కడికి వెళ్ళి అక్కడ వాలంటీర్గా చేస్తూ అక్కడ ఎవ్రీ సాటర్డే సండే మూవీస్ వేసేవారు. మన ఇంటర్నేషనల్ మూవీస్ వేసేవారు. అంటే జపాన్ కానీ, కొరియా కానీ, ఇరాన్ సినిమాలు, అలాంటి మూవీస్ వేయడం వల్ల నాకు సినిమా అంటే ఏందో అర్థమైంది. అప్పుడు
ఒక్క లఘు చిత్రంతోనే అనేక అంతర్జాతీయ అవార్డులు, ప్రపంచ తెలుగు మహాసభల్లో ఉత్తమ స్క్రీనింగ్ అవార్డు దక్కించుకున్నాడు విజయ్. దీంతో లవ్ స్టోరీ సినిమాకు పనిచేయాలని ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల నుంచి ఆహ్వానం అందింది. అప్పట్నుంచి అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్గా ఒక్కో మెట్టు ఎక్కుతూ లక్ష్యం దిశగా సాగుతున్నాడు.
ఆర్మూర్లో ఎర్లీ మార్నింగ్ లేచి బైక్ తీసుకొని తిరుగుతుంటే మన మల్లె చెరువు ఉంటుంది కదా, అక్కడ చెరువు దగ్గర ఒక అమ్మాయి కూర్చొని రాసుకుంటుంది నోట్స్. వాళ్ళ నాన్నమ్మ వచ్చి చెత్త ఏరుకుంటున్నాడు. మళ్ళీ 9 o'clock ఇదే ఇక్కడే మా ఇంటి ముందు నుంచి వెళ్ళింది తను స్కూల్కి. సో అక్కడ నుంచి ఇన్స్పిరేషన్ కథ అది ఆ పిల్లది. సో దాన్ని తీసుకొని సో నాకున్న దాంతో రాసుకొని తీసిన షార్ట్ ఫిల్మ్ అది. సో మేకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అంతా అయిపోయింది. సో దానికి అవార్డ్స్ రావడం స్టార్ట్ అయింది. నాకు అవార్డ్స్ వస్తున్న కొద్దీ నాకు లవ్ స్టోరీ డైరెక్టర్ మన శేఖర్ కమ్ముల గారి దగ్గర నుంచి వాళ్ళ టీం నుంచి కాల్ వచ్చింది నాకు. అంటే మీరు అట్లా ఇట్లా ఒక మూవీ మేము చేస్తున్నాము, మీరు వచ్చి వర్క్ చేస్తారా అని చెప్పేసి. సో అంత పెద్ద డైరెక్టర్ నుంచి కాల్ రావడం అనేది చాలా గొప్ప విషయము.
సినిమా రంగం వైపు వెళ్లాలని నిర్ణయించుకున్న రోజు నుంచి ఇప్పటి వరకు ఆర్థిక సమస్యలు రాకుండా కుటుంబ సభ్యులు అండగా నిలబడ్డారని అంటాడు విజయ్. వారి ప్రోత్సాహం, ఇచ్చిన ధైర్యంతో లక్ష్యం దిశగా పయనిస్తున్నానని చెబుతున్నాడు.
నేను బీటెక్లో ఉన్నప్పుడు చెప్పేశాను ఇంట్లో, నాకు సినిమాలు అంటే ఇష్టము, ఒకవేళ నేను ఇండస్ట్రీకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ అని చెప్పేసి అప్పుడు మా ఇంట్లో క్లారిటీగా చెప్పేటోడిని. సో నన్ను సపోర్ట్ చేయని చెప్పేసి అంటే వాళ్ళు సపోర్ట్ చేశారు. ఫైనాన్షియల్గా నాకు స్ట్రగుల్స్ అంటే ఏం లేవు. ఎవ్రీ మంత్ కొంత డబ్బులు పంపించేటోళ్ళు. ఎప్పుడు మైనా దాకా అసిస్టెంట్గా జాయిన్ అయిన తర్వాత శాలరీ ఇచ్చేవాళ్ళు. సో కోడేటర్ శాలరీ ఇచ్చేవారు. సో దాంతో ఇప్పుడు రన్నింగ్ అవుతున్నది. సో అది అప్పుడప్పుడు ఇండస్ట్రీలో అప్పుడప్పుడు నాకు పార్ట్ టైం కింద వీడియో ఎడిటింగ్ కానీ కెమెరా వర్క్స్ కానీ వెళ్తూ ఉంటాం. ఎక్కువ మంది పబ్లిక్ చెప్పాలని, ఏమైనా మంచి మాటలు చెప్పాలనుకుంటే, మంచి విషయాలు చెప్పాలనుకుంటే సినిమా అనేది మంచి మంచి మీడియం అనేది కొన్ని లక్షల మందికి చెప్పేంత సాధనం కాబట్టి నాకు సో మంచి మంచి సినిమాలు తీయాలి అని చెప్పేసి కోరిక. ప్లస్ మన ఊరికి పేరు తేవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ప్రజలకు మంచి సందేశం చేరవేయగలిగే ఏకైక మాధ్యమం సినిమా ఒక్కటే అంటున్నాడు విజయ్. సమాజానికి ఉపయోగపడే చిత్రాలు తీసి సినీ ప్రపంచంలో తనకంటూ గుర్తింపు తెచ్చుకోవడమే ఆశయమని చెబుతున్నాడు.